ఈరోజు మనం కొంచెం ముందరకు వెళ్దాం. 8, 9, 10 వచనాలు మనం చదువుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో నుంచి మనం చూస్తూ వస్తున్నాం. ఇది విశ్వాస వీరుల పట్టిక అని మనం చూసాం. ఇది విశ్వాస వీరుల పట్టిక. ఇందులో చాలామంది వ్యక్తుల గురించి రచయిత మాట్లాడుతూ అందరికీ ఒక రెండు వచనాలు ఇచ్చాడు, 1-2 వచనాలు ఇచ్చాడు. మోసేకు కొంచెం ఎక్కువ ఇచ్చాడు. అయితే అతను తీసుకున్న వారిలో ఎక్కువ వచనాలు ఎవరికి ఇచ్చాడంటే అబ్రహాంకి ఇచ్చాడు. 8వ వచనం నుంచి 19వ వచనం వరకు కూడా. ఎందుకంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. రక్షణ ప్రారంభమే అబ్రహాముతో ప్రారంభమవుతుంది. రక్షణ ప్రణాళికను దేవుడు అబ్రహాముతో ప్రారంభిస్తున్నాడు. కాబట్టి విశ్వాసం అనే మాటకు వస్తే అబ్రహాం గురించి మాట్లాడకుండా, అతని జీవితాన్ని గురించి మాట్లాడకుండా బైబిల్ ముందరికి వెళ్ళదు. పరిశుద్ధాత్మ దేవుడు ముందరికి తీసుకెళ్ళలేడు. ఎందుకంటే లోకంలో ఉన్న ఒక సాధారణమైన మనలాంటి వ్యక్తుల మధ్యలో ఒక వ్యక్తుని వృద్ధాప్య సమయంలో 70 సంవత్సరాలలో దేవుడు అబ్రహాముని పిలిచాడు. ఎక్కడ? మెసొపొతామియాలో ఉన్నప్పుడు. మెసొపొతామియాలో ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలిచాడు. తర్వాత అతడు మరలా హారానుకు వచ్చాడు. హారానులో నుంచి మరలా తిరిగి బయలుదేరడానికి ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనంలో బయలుదేరుతాడు. బయలుదేరడానికి 5 సంవత్సరాలు పట్టింది. అంటే 75 సంవత్సరాలలో బయలుదేరుతున్నాడు దేవుని యొక్క వాగ్దాన ప్రకారము.
మీరు గమనించినట్లయితే అబ్రహాము జీవితంలో 4 ఘట్టాలు ఉన్నాయి. ఈ 4 ఘట్టాలు కూడా 4 స్టెప్స్ ఈ హెబ్రీ పత్రిక రాసిన రచయిత మనకు చూపిస్తున్నట్లు కనబడుతుంది. అదేంటంటే మొదటి ఘట్టం ఏంటంటే దేవుని యొక్క పిలుపునకు లోబడి అబ్రహాము బయలుదేరడం. అయితే ఎక్కడికి వెళ్ళాలో ఎరగక బయలుదేరాడు. ఇదే ఒక గొప్ప విశ్వాసం. దేవుడు చెప్పాడు, ఆ మాటకు లోబడి బయలుదేరడం. ఇది మొదటి స్టెప్పు. రెండవ స్టెప్ ఏంటంటే అతను బయలుదేరిన తర్వాత ఆకలిగొన్న పరిస్థితులు ఉన్నాయి, కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ వచనాలన్నీ చూపిస్తాను. కరువు ఏర్పడింది, తర్వాత ఎన్నో యుద్ధాలు చేయాల్సి వచ్చింది అబ్రహాం జీవితంలో. ఇది రెండవ ఘట్టం. వీటన్నిటినీ జయించి వీటన్నిటి మధ్యలో అబ్రహాం విజయవంతుడుగా నిలబడుతున్నాడు విశ్వాసంలో, విశ్వాస జీవితంలో రెండవ ఘట్టం. ఇదంతా కూడా మనకు వర్తిస్తుంది చూడండి. అబ్రహాము పిలుపు మనకు వర్తిస్తుంది. ఎందుకంటే దేవుడు అబ్రహామును ఏ బండ నుంచి చెక్కాడో, ఏ గుంట నుంచి తవ్వాడో మీరు ఆలోచన చేయండి అని యెషయా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని కనిన శారాను గురించి ఒకసారి ఆలోచన చేయండి అని యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు. అప్పుడు అబ్రహాము పిలుపు ఎగ్జాక్ట్గా మనకు అది వర్తిస్తుంది. దేవుడు కూడా మనం ఎక్కడనో ఒక మూలన ఉన్నటువంటి మనల్ని, ఏదో ఒక ఆచారాలకు పద్ధతులకు అలవాటు పడిపోయిన మనల్ని ఏదో ఒక సువార్త ద్వారా దేవుడు మనల్ని పలకరించి దేవుడు తన దగ్గరికి తీసుకొని వచ్చి రక్షణను బోధిస్తూ తన ఎదుట ప్రార్థించే బిడ్డలుగా, ఆయనను ఆరాధించే బిడ్డలుగా మార్చుకొని మనల్ని ముందుకు సాగిస్తూ ఉన్నాడు విశ్వాస జీవితంలో. ఇది అబ్రహాము జీవితంలో నుంచి మనం గమనించవచ్చు. అబ్రహాం కూడా ఏదో ఒక పూర్వోత్తరంలో నుంచి బయలుదేరి దేవుని పిలుపులకు లోబడి అతడు దేవునికి విశ్వాసం చూపి బయలుదేరడం మనం 8వ వచనంలో మనం చూడగలుగుతాం. హెబ్రీ పత్రిక 8వ వచనంలో, 11వ అధ్యాయం 8వ వచనం. అలా బయలుదేరిన వ్యక్తి రెండవ స్టెప్ విశ్వాస జీవితంలో 4 ఘట్టాలు ఉన్నాయి. ఈ 4 ఘట్టాల్లో రెండవ ఘట్టం ఏంటంటే అతనికి కరువులు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, అనేక యుద్ధాలు వచ్చినాయి. వీటన్నిటి మధ్యలో విశ్వాసంతో దేవుని ఎదుట అతడు ఎలా జయం పొందాడు? విశ్వాస జీవితంలో ఎప్పుడు జయం ఉంటుంది, అపజయం అనేది ఉండదండి. అపజయం ఎప్పుడు కూడా ఉండదు. బైబిల్ చెప్తుంది, ఈ లోకంలో జయించిన విజయం మన విశ్వాసమే. నీలో ఎంత విశ్వాసం ఉందో అంత విజయాన్ని మనం చూస్తాం. వాక్యం మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం, దేవుడు చేయగలడు అనేటువంటి గొప్ప దృఢ నమ్మకం, కంటికి కనబడకపోయినా అది ఉంది అని చూసేటట్లు చేసేదే విశ్వాసపు కన్నులు. ఆ విశ్వాస జీవితంలో వచ్చే కరువులు కావచ్చు, వచ్చే యుద్ధాలు కావచ్చు, శ్రమలు శోధనలు కావచ్చు, అబ్రహాం జీవితంలో వచ్చినప్పుడు వాటన్నిటిలో అబ్రహాము మేల్కొన్నాడు. ఇది రెండవ ఘట్టం. మూడవ ఘట్టం ఏంటంటే విశ్వాస జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చాలాసార్లు చూడండి, మనం విశ్వాస జీవితంలో అద్భుతాలు ఎదురు చూడకపోయినా సరే కొన్నిసార్లు అద్భుతాలు మన జీవితంలో జరగాల్సిన పరిస్థితి అవసరం ఉంది. అది జరిగే తీరుతుంది. విశ్వాస జీవితంలో చూడండి, ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నట్లయితే నిజానికి అద్భుతాలను ఎప్పుడు కోరుకోకూడదు. ఈరోజు విశ్వాసుల మధ్యలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఎప్పుడు అద్భుతాలు కోరుకుంటారు.
మీరు అబ్రహాం జీవితాన్ని గమనించాలి జాగ్రత్తగా. ఎప్పుడు అద్భుతాలు కోరుకుంటారు, అందుకే ఎక్కడ అద్భుతాలు జరుగుతాయో అక్కడికి వెళ్దామని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఒక విశ్వాసి ఎక్కడ వాక్యం వింటాము, ఎక్కడ మనం అభివృద్ధి చెందుతాం, ఎక్కడ మనకు మారు మనసు కలుగుతుంది, ఎక్కడ మన ఆలోచన మారుతుంది అనేటువంటిది ఒక విశ్వాసి ఆలోచన చేసే పరిస్థితిలో కొన్నిసార్లు కనబడుకుంటున్నాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే ఒక విశ్వాసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆలోచన మారకుండా జీవితం మారుతుంది అంటే అది బైబిల్ ఎంత మాత్రం సమర్థించదు. మొట్టమొదట మనిషి ఆలోచన మారాలి, మనసు మారాలి, అప్పుడు జీవితం మారుతుంది. అందుకే బైబిల్లో ఒక మాట చదివాము ఇంతకుముందు, అదేంటంటే, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో సౌఖ్యంగా వర్ధిల్లవాలని ప్రార్థిస్తున్నానని యోహాను మాట్లాడుతున్నాడు. మొదట ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లుట ఎట్లా జరుగుతుంది? ఆత్మకు ఆహారము వాక్యము. ఆ వాక్యాన్ని దానికి అందించినప్పుడు ఆత్మకు అది వర్ధిల్లుతూ వస్తుంది. అలా వర్ధిల్లుతూ వచ్చినటువంటి మనసు, ఆత్మ అది బయటికి మనం ఆశీర్వాదకరంగా జీవించేటట్లు చేస్తుంది. కాబట్టి ఒక విశ్వాసిగా మనం ఉన్నప్పుడు అద్భుతాలు ఎదురు చూడకూడదు. దేవుని యొక్క చిత్తమును కనుగొంటూ దేవుడు ఏం బోధిస్తున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటి మన జీవితంలో, ఈ పరిస్థితుల గుండా మనం వెళ్తున్నాము అనేటువంటి విషయాలు ఆలోచన చేయాలి. అది అద్భుతాలు జరగాల్సిన సమయంలో ఖచ్చితంగా జరుగుతాయి. అబ్రహాం జీవితంలో అద్భుతాలు జరిగాయి. కానీ దానికంటే ముందు దేవుడు ఏమని చెప్పాడు? వాగ్దానాలు చేశాడా లేదా? నా మాటకు లోబడిరా, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని నేను శపించేదను, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నీకు ఇచ్చేదనని యెహోషువతో చెప్పాడు. ఇదంతా అబ్రహాంకు సంబంధించినటువంటి ఆశీర్వాదాలే. యెహోషువతో మాట్లాడిండొచ్చు, మోషేతో మాట్లాడిండొచ్చు. అబ్రహాము దేవుని దృష్టిలో అబ్రహాంతో దేవుడు నిబంధన చేశాడు. అందుకే వాగ్దానాలన్నీ ధారాళంగా ఇస్తున్నాడు అబ్రహాం సంతానానికి. ఈరోజు మనందరం అబ్రహాం సంతానం. దేవుడు చెప్తున్నాడు, ఇలా దేవుడు వాగ్దానం చేసినప్పుడు మీరు అబ్రహాము ఒకసారి నిలబడి, ప్రభా నువ్వు మొదట చెయ్యి, అప్పుడు నేను నిన్ను వెంబడిస్తానని చెప్పినట్లు మనం బైబిల్లో అస్సలు చూడం. ఎందుకంటే విశ్వాసం మొదట నాకు చెయ్యి అన్నది. విశ్వాసం ఏంటంటే, తోమా ఏమన్నాడండి? తోమా ఆయన ఎదురుగా వచ్చి నిలవన్నా కూడా ఆయన వేలి గుర్తులలో చేయి పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను అంటాడు. ప్రభు వచ్చి చూడు అంటాడు. అలా తడిమిన తర్వాత ప్రభువా నా అవిశ్వాసమును మన్నించు అని అంటాడు. నువ్వు చూసి నమ్మావు కానీ చూడక నమ్మిన వారు. విశ్వాసం ఏంటంటే చూసి నమ్ముతా అనేది విశ్వాసం కాదు. అబ్రహాంకు వచ్చిన అబ్రహాం యొక్క గొప్పతనం ఏంటంటే అదే. ఏంటి? చూసి నేను నమ్ముతా. అదేంటి? ప్రభువా నన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తానని కదా, ఫస్ట్ అది చెయ్యి. నన్ను దూషించు వారిని శపిస్తానన్నావు కదా, మొదట అది చెయ్యి. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను రానియకుంటున్నారు, వాళ్ళని మార్చు. నా పరిస్థితులన్నిటి నువ్వు తెలుసు కదా, నా వయసు 70 సంవత్సరాలు కదా, నేను ఎలా ముందుకు వస్తాను? నువ్వు నాకు మొదట కార్యాలు చెయ్యి, వాగ్దానం ఏదైతే చేసావో అది నెరవేర్చు, ఆ తర్వాత నేను వెంబడిస్తానని చెప్పి అబ్రహాం చెప్పడానికి 100% అవకాశం ఉంది. కానీ విశ్వాసం అది కాదు. ఎందుకంటే అబ్రహాం పూర్వోత్తరం మీరు గమనిస్తే నది యూఫ్రటీస్ నది అద్దరిన అన్య దేవతలను ఆరాధించేవారని యెహోషువ గ్రంథంలో ఇంతకుముందు చూపించాను. అలాంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఈ దేవుని పిలుపు వినంగానే ఈయన సజీవుడైన దేవుడుగా ఉన్నట్టున్నాడు, ఈయనను నమ్మితే నా జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది, కాబట్టి వేరే మాట మాట్లాడాల్సిన అవసరం లేదు, ఈయన చెప్పిన మాట ప్రకారం నేను ముందుకు వెళ్తానని అతడు లోబడి దేవుని పిలుపుకు లోబడి వెళ్ళాడు. కానీ ముందు అద్భుతాల కోసం ఎదురు చూడలే. అయితే అతని జీవితంలో అద్భుతాలు జరిగినాయంటే జరిగినాయి. ఏం అద్భుతం జరిగింది? పిల్లలు గారు అనే వయసులో పిల్లలు అయ్యారు. చాలా అద్భుతాలు చూసుకుంటూ వచ్చాడు. వృద్ధాప్య సమయంలో అనేక యుద్ధాలు జయించాడు. చివరిగా నాలుగో ఘట్టం ఏంటంటే, ఇది విశ్వాసం యొక్క శిఖరం. ఏంటంటే విశ్వాస జీవితంలో ఉన్నతమైనది, హైయెస్ట్ శిఖరం అని చెప్పొచ్చు. అదేంటంటే నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని బలిగా అర్పించమని చెప్పాడు. బలిగా అర్పించమని చెప్తే అబ్రహాం మారు మాట మాట్లాడకుండా పొద్దున్నే లేచి గాడిదకు గంతకట్టి పనివారిని వెంట తీసుకొని బయలుదేరాడు. అది విశ్వాసం యొక్క క్రియ. బయలుదేరి ఎందుకు అట్లా బయలుదేరాడని హెబ్రీ పత్రిక రాసిన రచయిత మాట్లాడతాడు. ముందరికి పోయే కొద్దీ, అది అక్కడికి వెళ్ళినప్పుడు చెప్తాను. ముందరికి పోయే కొద్దీ ఏమంటాడంటే, నా కుమారుని బలిగా అర్పించినా కూడా ఆ బూడిదలో నుంచి కూడా దేవుడు నా కుమారుని మళ్ళీ నాకు తిరిగి ఇవ్వగలడు, నేను వెంబడిస్తున్న దేవుడు అంత గొప్ప దేవుడు అని నమ్మాడు. అది విశ్వాసం యొక్క శిఖరం, అది విశ్వాసం యొక్క చివరి స్థాయి, చిట్ట చివరి ఘట్టం అది. దాంట్లో కూడా అబ్రహాం పాస్ అయ్యాడు. కాబట్టి విశ్వాస జీవితంలో నాలుగు ఘట్టాలు, ఈ నాలుగు ఘట్టాలు కూడా అబ్రహాం జీవితంలో మనం చూడవచ్చు. అయితే మీరు గమనించినట్లయితే 8వ వచనంలో పిలుపు ఉంది. 9వ వచనం నేను చదువుతాను చూడండి. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారంలో నివసించుచు అన్య దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి అనే మాటను మనం గమనించినట్లయితే, ఈ వచనాన్ని చదివినప్పుడు కొన్ని విషయాలు ఆలోచన చేయాల్సి ఉంది. ఎందుకంటే గుడారములలో నివసించుచు పరవాసులైరి అనే మాట ఇక్కడ ఉంది కదండి. గుడారంలో నివసించుచు పరవాసులైరి అంటే అబ్రహాము జీవితం విశ్వాస జీవితం. విశ్వాస జీవితం జీవించాలంటే మనం గుడారాల్లో బతకాలా, పరదేశిలో ఉన్నట్లు బతకాలి. అంటే ఈ లోకంలో మనకంటూ ఏది ఉంచుకోకూడదు. ఎందుకంటే మనం పరదేశులం కదా. ఈ లోకంలో మనకంటూ సంపాదించుకోకూడదు, మనకంటూ ఏముండకూడదు. మనము ప్రభువు కొరకు నిలబడాలి, ఆయన వైపే దృష్టి ఉంచాలి అని చెప్పి ఈ వచనం కాడే నిలబడిపోతున్నారు. కాదండి, ఇందులో చాలా పరమార్థం ఉంది. అదే బైబుల్ చెప్తున్నటువంటి మాట, దాని వెనకాల ఉన్నటువంటి స్పిరిట్ అర్థం చేసుకోకుంటే పూర్తిగా వేరే మార్గంలోకి వెళ్ళిపోతాం. దాని వెనకాల ఉన్న ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవడానికి మనమే ఆటంకంగా నిలబడతాం. కాబట్టి గుడారములలో నివసించుచు వాగ్దత్త దేశంలో పరవాసులైరి అనే మాటను మనం అర్థం చేసుకోవడానికి, అంటే గుడారంలో నివసించుచు అంటే ఈ లోకంలో మనం గుడారం మాత్రమే కలిగి ఉండాలి, ఇంకేం కలిగి ఉండకూడదు. పరవాసులమై ఉన్నాం కాబట్టి ఈ లోకంలో మనం ఏది ఆశించకూడదని కాదు. కానీ అబ్రహాము మనసులో ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు చెప్తాను చూడండి. ఆదికాండం 13వ అధ్యాయానికి ఒకసారి తిప్పండి. ఆదికాండం 13వ అధ్యాయం. ఆ మాట యొక్క అర్థం ఏంటి? బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటి? మనం ఎప్పుడైతే వాక్యాన్ని సరైన విధానంలో అర్థం చేసుకోమో ఆ వాక్యం మనకిచ్చే దీవెన మనం దాటుకొని వెళ్ళిపోతాం. చిన్న మొదటి నుంచి నేను చదువుతాను దయచేసి. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. ఇక్కడ ఏముందండి? దానికి పైన వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండేనని బైబిల్ చెప్తుంది. కానీ నీ దగ్గర ఎక్కువ వెండి ఉందనుకోండి, బంగారం ఉందనుకోండి, పరలోకానికి ఎట్లా పోతావు? పరలోకానికి మీరు అర్హులేనా? బంగారాన్ని ఎక్కువ ఆశపడుతున్నారు, వెండిని ఎక్కువ కలిగి ఉన్నారు, బంగారాన్ని ఎక్కువ కలిగి ఉన్నారు. అబ్రహాం కలిగి ఉన్నాడా? కలిగి ఉన్నాడు. వెండి కలిగి ఉన్నాడు, బంగారాన్ని కలిగి ఉన్నాడు, బహు ధనవంతుడని బైబిల్ మాట్లాడుతుంది. కానీ ఇవన్నీ కూడా తన మనసులోకి రాలేదు. జాగ్రత్త గమనించండి. వెండి ఉంది, బంగారం ఉంది, పశువులు ఉన్నాయి, విస్తారమైన ధనం ఉంది, బహు ధనవంతుడు, భూమి భరించలేనంత ధనము. తన లోతును కూడా పక్కకెళ్ళిపో అన్నాడు. నీ దారి నువ్వు చూసుకో, నువ్వు తూర్పు తట్టు వెళ్తే నేను పడమర తట్టు వెళ్తాను, నువ్వు పడమర తట్టు వెళ్తే నేను తూర్పు తట్టు, చెరొక దిక్కు వెళ్ళిపోదాం, మనం ఇట్లా కలిసి ఉంటే కుదరని పని, ఎందుకంటే ఆస్తి ఎక్కువైపోయింది. బాహు ధనవంతుడు. కానీ ఇంత ధనం ఉన్నా సరే అది బయట మాత్రమే ఉంది కానీ హృదయంలోకి రాలే. ఇది ఫస్ట్ ఒక విశ్వాసి గమనించాల్సిన విషయం ఏంటంటే, అన్నీ కలిగి ఉండుటలో ఏ తప్పు లేదు, కానీ దాన్ని హృదయంలోకి రానేయకూడదు, అదే ప్రమాదం. ఒక దైవ సేవకుడు ఒక ఉదాహరణ చెప్తాడు. చాలాసార్లు చాలా మంది కొటేషన్ కూడా చదివి ఉంటారు అనుకుంటా, ఎవరో యూట్యూబ్లో చెప్పినారు అనుకుంటా. ఏంటంటే ఈ వెండి బంగారము ధనం అనేటువంటిది నీళ్ళైతే నీళ్ళ మీద పడవ మన జీవితం. ఈ పడవ కింద నీళ్ళు ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు, పడవ కింద నీళ్లు ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం లేదు, ప్రయాణం బాగా సాగుతుంది. ఎప్పుడైతే ఈ పడవ కింద ఉన్న నీళ్లు పడవలోకి వస్తాయో అప్పుడే జీవితంలో ప్రమాదం ఏర్పడుతుంది. పడవ కింద ఉండాల్సిన నీళ్లు పడవలోకి రాకూడదు. పడవలోకి వచ్చినాయి అనుకోండి, పడవ మునిగిపోతుంది.
ఈ వెండి బంగారము ధనం అనేటువంటివి ఎట్లుండాలంటే పడవ కింద ఉన్న నీళ్ళలాగా మనకు ఉపయోగపడేటి వాటి వలె ఉండాలి, కానీ సిరిని దేవుడిగా భావించకూడదని చెప్పేది అబ్రహాం దగ్గర మనం నేర్చుకోవాలా. అబ్రహాము ధనం కలిగి ఉన్నాడా? కలిగి ఉన్నాడు. వెండి కలిగి ఉన్నాడా? కలిగి ఉన్నాడు. బంగారం కలిగి ఉన్నాడా? కలిగి ఉన్నాడు. పశువులు ఉన్నాయా? ఉన్నాయి. విస్తారమైన ఆస్తి ఉంది. కానీ ఎంత ఉన్నా మాత్రము దానికి హృదయంలో మాత్రం వాటికి అబ్రహాం జీవితంలో స్థానం లేదు. హృదయంలో ఎవరికి స్థానం ఉందంటే ఒక దేవునికి మాత్రమే హృదయంలో స్థానం ఉంది. అర్థమవుతుందండి? విశ్వాస జీవితంలో రెండవ ఘట్టంలో అబ్రహాము దేవునికి అత్యధికమైన విలువనిచ్చాడు. ఎంత విలువనిచ్చాడంటే ఎన్ని ఉన్నా అతనికి పెద్ద లెక్కలేదు. అవి బయట ఉంటే ఉండని, ఎన్నన్నా ఉండని, అది ఆయనను వెతుక్కుంటూ వచ్చినాయి. కానీ అది తన హృదయంలోకి మాత్రం రానియలేదు. అక్కడ చెప్పబడిన మాటను ఎట్లా అర్థం చేసుకోవాలా? వాగ్దత్త దేశంలో పరవాసిగా బతికాడు, గుడారంలో బతికాడంటే ఏమి లేని వాడిగా కనపడినట్టు కనపడుతుంది హెబ్రీ పత్రికలో. కానీ ఇక్కడ చదివితే బహు ధనవంతుడని బైబిల్ మాట్లాడుతుంది. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే ఎన్ని ఉన్నా సరే దేవుని యొక్క మాటకు లోబడి విశ్వాసం చూపుతూ ఇంకా తన మనసులో ఏముందంటే, ఈ లోకంలో మనం జీవిస్తూ వెళ్ళే కొలది చివరికి మనం వెళ్ళాల్సిన ఒక స్థలం ఉంది, అదే తండ్రి ఇల్లు. ఆదివారంలో మనం తండ్రి ఇల్లు, దేవుడు మనల్ని ప్రేమించి తండ్రి ఇంటికి తానున్న స్థలంలోకి మనల్ని తీసుకెళ్లాలని, తన కుమారుడు మరలా వచ్చినప్పుడు మనల్ని తీసుకెళ్లాలని మన కొరకు స్థలం సిద్ధపరచ వెళ్ళాడని చెప్పి ఆదివారం రోజు దాని గురించి డీల్ చేసుకున్నాం. మీరు గమనించినట్లయితే అబ్రహాము ఎందుకు గుడారంలో నివసించుచు వాగ్దత్త దేశంలో పరవాసిగా బతికాడంటే, ఇవన్నీ లెక్క చేయలే, నేను వెళ్ళాల్సిన స్థలం ఒకటి ఉంది, అక్కడికి నేను వెళ్ళబోతున్నాను అనే విశ్వాసంతో బతికాడు. సొంత ఇల్లు కలిగి ఉన్నాడా అంటే కలిగి ఉండలేదు, గుడారంలోనే బతుకుంటూ వెళ్ళాడు. కానీ విశ్వాస జీవితంలో ఆ రోజు అబ్రహాము పిలుపు రక్షణ ప్రణాళిక విషయమే దేవుడు రమ్మన్నాడు. ఈరోజు మనం అన్నీ కలిగి ఉండకూడదని కాదు, కలిగి ఉన్నాడని చెప్తుంది బైబిల్. కానీ ఏ రీతిలో కలిగి ఉన్నాడు? దేవుణ్ణే పక్కన పెట్టేంత రీతిలో కలిగి ఉండలేదు. అబ్రహాములో అంత గొప్ప విశ్వాసం ఉంది. అందుకే అబ్రహాం గురించి ఎక్కువ స్థలం తీసుకున్నాడు హెబ్రీ పత్రిక రాసిన రచయిత. అబ్రహాం గురించి మాట్లాడడానికి అతనికి ఆసక్తి కలిగినట్లుంది. 8వ వచనం నుంచి స్టార్ట్ చేశాడు, ఇంకా పూర్తిగా 19వ వచనం వరకు అబ్రహాం గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి వాగ్దత్తది గుడారంలో అంటే అర్థం ఏంటండి? గుడారంలో నివసించుచూ వెళ్ళాడంటే తన పరిస్థితి అతను ఎదిగిన కొద్దీ తగ్గించుకుంటూ వెళ్ళాడు, అతనికి ఉన్న దాంట్లో తృప్తి పొందుకుంటూ వెళ్ళాడు. మీరు బంగారానికి వెండికి ధనానికి ఆయన ఏం చెప్పాడంటే, మీరు ఉంటే ఉండండి, నా బయట ఉండండి, కానీ లోపలికి రావద్దు. ఈరోజు ఒక విశ్వాసి ఎప్పుడైతే ఆ కోణంలో చూస్తాడో, నేను చెప్తాను, వెండి ధనము బంగారం అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అది దానికి ఎప్పుడు హృదయంలో చోటు ఇవ్వకూడదు, అది బయటనే ఉండాలి అంతే, దాని స్థానమే బయట.
హృదయంలో ఎవరికి చోటు? అత్యధికంగా ఎవరికి చోటు అంటే దేవునికే స్థానము. ఇది అత్యధికమైన విలువైన స్థలం. అందుకే బైబిల్ ఏం మాట్లాడుతుందంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, ఆయనను బయట పెట్టొద్దు అని అంటుంది బైబిల్. ఆత్మను ఆర్పకుడి, ఆయనను బయట పెట్టొద్దు. బయట ఉంటే ఉండని, అన్నీ ఉండని, తప్పేం లేదు. కానీ అంతరంగంలో మాత్రం దేవునికి స్థానం మొదటి స్థానం అని చెప్తుంది బైబిల్. కాబట్టి అబ్రహాము జీవితంలో మనము అదే మనం చూస్తున్నాము కదా. కాబట్టి ఎన్ని ఉన్నా సరే నా దేవునికే మొదటి స్థానము అని అంటున్నాడు అబ్రహాము. అదే మనము 9వ వచనంలో మనం చూస్తాం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారములలో నివసించుచు అన్య దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. 10వ వచనం, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. అబ్రహాం దేని కొరకు ఎదురు చూస్తున్నాడు అంటే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూస్తుండెను. అబ్రహాం దృష్టి అంతా కూడా నేను దేవుణ్ణి కలుసుకోవాలా, దేవుని సన్నిధికి వెళ్ళాలా. అతనికి విశ్వాసం ఎంత గొప్పదంటే దేవుడే అబ్రహాం నా స్నేహితుడని పిలిచేంత సాక్ష్యం పొందుకున్నాడు అబ్రహాం. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు దేవుడు. ఒక పరిశుద్ధుడైన దేవుడు ఎవరో ఒక అన్యుడు ఇతర దేవతలను ఆరాధించే వ్యక్తిని పిలిచినప్పుడు అతడు దేవుని వాక్యానికి లోబడి బయలుదేరి వచ్చినందుకు అతడు ఉంచిన ఆ పరిపూర్ణమైన విశ్వాసమును బట్టి దేవుడు అబ్రహామును నా స్నేహితుడు అని అంటున్నాడు. కాబట్టి దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూస్తూ ఉండేను. ఈ లోకంలో ఎన్ని కలిగి ఉన్నా దేవుడు ఈ దేని నిర్మించాడో నా కొరకు, ఏ పట్టణము నా కొరకు సిద్ధపరిచాడో ఆ పట్టణంలోకి నేను వెళ్ళబోతున్నాను అని చెప్పి ఏ స్థలముకైనా బయలుదేరాడు విశ్వాసంతో. ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, కరువులు ఎదురైనా, యుద్ధాలు ఎదురైనా అతడు బయలుదేరడంలో మాత్రం ఆగలేదు. బయలుదేరిన చోటెల్లా 13వ అధ్యాయాన్ని మీరు చదవండి, ఎక్కడికి వెళ్తే అక్కడ బలిపీఠం కట్టాడు దేవునికి. ఇది ఏం మనకు చూపిస్తుందంటే ఎక్కడికి వెళితే అక్కడ దేవునికి బలిపీఠం కట్టాడు అబ్రహాము. అది ఏం చూపిస్తుందంటే దేవుడు అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడ అబ్రహాంతోనే ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఆ విశ్వాసం మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. నేను ఎక్కడ ఉన్నా దేవుడు నాతోనే ఉన్నాడు. అందుకే అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా దేవునికి అక్కడ ఒక బలిపీఠం, ఆయనను ఆరాధించడానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయనను ఆయనను తన జీవితంలో, తన హృదయంలో గొప్ప స్థానానికి అది సాదృశ్యంగా కనపడుతుంది. ఎక్కడికి పోయినా దేవునికి ఒక బలిపీఠాన్ని అక్కడ కట్టి దేవుని ఆరాధించినట్లు మనకు అబ్రహాం జీవితంలో కనబడుతుంది. విశ్వాస జీవితంలో ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిన పాఠాలు. విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నామంటే జీవిస్తున్నాం. ఏంటి? యేసు ప్రభుని నమ్ముకున్నాం, చనిపోతే పరలోకానికి పోతాం. ఇది ఇంతే అంటే పునాదులు గల ఆ పట్టణం కొరకు నువ్వు ఎదురు చూసుకుంటూ కూర్చోవాల్సిందే. కానీ దేవుడు ఒక ఉద్దేశం కొరకు పుట్టించాడు, ఆ ఉద్దేశాన్ని నేను సక్సెస్గా నెరవేర్చాలా, ప్రభు నామాన్ని ఘనపరచాలా అనేది నువ్వు మనసులో ఉండదు. ఎప్పుడైతే రక్షణ అనేది కేవలం మనం ప్రభువుని నమ్ముకొని చనిపోతే పరలోకానికి పోతాం అని నువ్వు నమ్మినట్లయితే, దేవుడు ఉంచిన అనేకమైన విషయాలలో మనం ఈ లోకంలో అనుభవించకుండా దేవుని సన్నిధికి వెళ్ళాల్సి వస్తుంది. అది వద్దంటున్నాడు, అది వద్దంటుంది బైబిల్. అది దేవుని చిత్తం కాదు అని చెప్తుంది బైబిల్. అందుకే అబ్రహాము దాని కొరకు ఎదురు చూశాడు, దాని కొరకు ఎక్కువగా ఆసక్తితో అతను ముందరికి వెళ్ళాడని చెప్పి మనము ఈ 3 వచనాల్లో మనం గమనించవచ్చు. కాబట్టి మన జీవితంలో ఎన్ని కలిగి ఉన్నా అవి బయటనే ఉండాలి, కానీ హృదయంలో మాత్రం దేవునికే మొదటి స్థానం. ఎందుకంటే ఇది దేవుని ఆలయం, దేవుని ఆలయం అని చెప్పాడు. కాబట్టి మన హృదయంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చుటలో ఎప్పుడు కూడా వెనకాడకూడదు. హల్లెలూయా. హృదయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ఇక్కడ మాత్రం దేనికి స్థానం లేదు. ఇది మాత్రం ఇక్కడ స్థానం వేరే దేనికి ఇవ్వకూడదు. వెండికి ఇవ్వకూడదు, బంగారానికి ఇవ్వకూడదు, ధనముకు ఇవ్వకూడదు. కలిగి ఉండాలనా? తప్పు లేదు, కలిగి ఉండొచ్చు అంటుంది. కానీ హృదయంలో మాత్రము దేవునికే మొదటి స్థానం. దేవునికి మొదటి స్థానము మన హృదయంలో ఉందనుకోండి, ఏది ఏ కోణంలో చూడాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తాడు, నడిపిస్తాడు. హల్లెలూయా. ఒక పాటను ఏ కోణంలో చూడాలా, ఒక వచనాన్ని ఏ కోణంలో చూడాలా, ఒక కూడిక నడుస్తుంది దాన్ని ఏ కోణంలో చూడాలా, ప్రభు సన్నిధి అక్కడ ఉంది దాన్ని ఏ కోణంలో చూడాలా, ప్రభు యొక్క చిత్తానుసారంగా అది ముందుకు వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో తృప్తిని కలగజేస్తూ ఉంటాడు. అది దేవుని చిత్తమని మనం గ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో గొప్ప సంతోషమును, సమాధానమును తీసుకొస్తూ ఉంటాడు. అది మనకు తృప్తినిస్తుంది. అది దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు ప్రభు యొక్క చిత్తాన్ని కనుగొని దానిలో మనం ఆనందించేటట్లు చేస్తుంది. చూసారా అండి మీరు? అందుకే మీరు ప్రార్థన చేసినప్పుడు మనకే తృప్తి అనిపిస్తుంది, నా దేవుడు విన్నాడనే తృప్తి కలుగుతుంది. అదే నిజమైన ప్రార్థన. దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ఈరోజు తృప్తిగా ఉంది, అది దేవుని నడిపింపది. దేవునికి మొదటి స్థానం ఇవ్వడం అంటే ఏంటి? దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయన కార్యాలను గ్రహించడం అంటే ఏంటంటే, దేవుని కొరకు నువ్వు వేసిన ప్రతి అడుగు నీకు తృప్తినిస్తుంది. దేవుని కొరకు నువ్వు మొదలుపెట్టిన ప్రతి పని నీకు తృప్తినిస్తుంది. దేవుని కొరకు అడుగు పెట్టిన ప్రతి అడుగులో నువ్వు తృప్తిగా ఉంటావు.
అది మనం ఇక్కడ చూడగలం. అబ్రహాము తృప్తిగా ఉన్నాడంటే విశ్వాస జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నాడు. అది ముందున్న వచనాల్లో మనం చూడవచ్చు. నెక్స్ట్ 11, 12 వచనాలు వచ్చే వారానికి మనం చూద్దాము. 8వ వచనం నుంచి 19వ వచనం వరకు ఈ 4 ఘట్టాలు మీరు గుర్తుపెట్టుకోండి. వీటిని అనుసరించే మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనకు దేవుని యొక్క వాక్యం చక్కగా అర్థమవుతుంది.